Hi hello welcome back to my our channel. ఈరోజు నేను ఏం చేస్తున్నానో మీకు ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం అవసరం లేదు. నా తమ్మేలు చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. నేను మంచిగా సూపర్గా క్రిస్పీ క్రిస్పీగా ఉండి మన ఇంట్లో ఉండే వాటితోనే మన నేను లెగ్ పీస్ని ఫ్రై చేశాను. వీటిలో ఎటువంటి కార్న్ఫ్లోర్ను కానీ ఎగ్ను కానీ అట్లాంటివి ఏమి యూజ్ చేయకుండానే నేను లెగ్ పీస్ని అనేది తయారు చేశాను. చూద్దాం రండి నేను ఎలా తయారు చేశానో. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ముందుగా లెగ్ పీస్లకి ఇలా ఘాట్లు అనేటువంటి పెట్టుకున్నాను. ఎందుకనంటే మనం తయారు చేసుకున్న మసాలా అందులో బాగా ఊరేందుకు. ఇలా దానిపైన ఉన్నటువంటి స్కిన్ అంతా తీసేసుకొని తీసుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగినట్లయితే నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. వాటిలో కొంచెం సాల్ట్ వాటర్లో ఉంచినట్లయితే చాలా క్రిస్పీగా మెత్తగా బాగుంటాయి. అందుకని నేను ఇలా చేస్తాను. వీటిలో ఒక రెండున్నర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే ప్రిపేర్ చేసుకున్నటువంటిది. ఇందులోనే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను రుచికి తగ్గట్టు. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను నీచు వాసన అనేది రాకుండా ఉండడం కోసం. కాసంత కారం, ఎవరి టేస్ట్ తగ్గట్టుగా కారం, అందులోనే కొంచెం ధనియాల పొడి, తర్వాత గరం మసాలా. వీటిని వేసిన తర్వాత మొత్తం ఒక్కసారి బాగా కలుపుకొని ఇలా ఉంచిన తర్వాత ఒక రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, రూమ్ టెంపరేచర్లో అయినా పెట్టుకొని తర్వాత బాండిల్ పెట్టి దాంట్లో కాసంత నూనె లెగ్ పీస్ మునిగేంత వరకు వేసి బాగా నూనె కాగిన తర్వాత ఇలా వేసి రెండు వైపులా కాలి తిప్పేసిన తర్వాత ఇలా తయారైపోతుంది. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో.